ఇరవై ఆరవ తేదీన ఖమ్మంలో జరిగేటటువంటి బహిరంగ సభను జయప్రదం చేయడం కోసానికి ఉమ్మడి జిల్లా నుంచి జన సమీకరణ కదిలించడానికి ఈ జిల్లా సమితి సభ్యుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఒకటి రెండు అంశాలు స్థానికానికి సంబంధించి మేము ఉంచడానికి ప్రయత్నం చేద్దాం. ఏదైతే పది సంవత్సరాల నుండి పేదలకు ఇల్లు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ పేరు పైన ఇండ్లు ఇస్తుందో, వీళ్ళు కూడా పేదలు కాకుండా రాజకీయాల్లో చొప్పించి అనర్హులకు కూడా చాలా ప్రాంతాలలో ఇళ్లను మంజూరు చేస్తున్నారు. గత ప్రభుత్వం అన్యాయం చేసిందని ఈ ప్రభుత్వానికి పేదలు మద్దతు ఇస్తే, ఈ ప్రభుత్వం కూడా పేదలకు సరిగ్గా పట్టించుకోకుండా ఇళ్ల నిర్మాణంలో అన్యాయం చేస్తుంది. దీన్ని సరిదిద్దాలనేది మా పార్టీ డిమాండు. దీనితో పాటు ఇతర సంక్షేమ పథకాలు, ప్రధానంగా వడ్లకు రావాల్సినటువంటి యాసింగ్ సీజన్లో వడ్లకు రావాల్సినటువంటి బోనసు నేటి వరకు రాలే. మళ్ళీ వర్షాకాలం వడ్లను కొనుగోలు చేయాల్సే సీజన్ మొదలైంది. ఈ వడ్ల బోనస్ను తక్షణమే ఇవ్వాలనేది డిమాండ్ చేస్తున్నాం. మొన్న వచ్చినటువంటి మోతా తుఫాను, ఇతర అకాల వర్షాల వలన నాగర్ కర్నూలు జిల్లాలో అత్యధికంగా పత్తి పంట సాగు చేస్తారు. పత్తి పంట బాగా నష్టపోయినటువంటి రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. వారికి తక్షణం నష్టపరిహారం ఎకరాకు ఒక యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలనేది మా పార్టీ డిమాండ్ చేస్తుంది.